వస్తుందా? దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగా. వాళ్ళు రావట్లేదు అంటున్నారే, వస్తుందా? రైట్, ఆన్లో పెట్టండి అన్నీ, నెట్ కనెక్ట్ చేసుకోండి కావాలంటే. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. నీవు నీ పూర్ణ హృదయముతో విశ్వసించిన ఎడల నువ్వు పొందవచ్చు అని అన్నారు అన్నారు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, పూర్ణ హృదయంతోనే నీవు బాప్తిస్మం పొందాలి. బలవంతాలు ఏముండవు. బయట అంటారు అంతా మత మార్పులు చేస్తున్నారు అంటున్నారు. కాదు కాదు, ఇది హృదయ మార్పిడి. ఏ మార్పిడి? హృదయ మార్పిడి, మత మార్పిడి కాదు. నీ మనసు నువ్వేం చేసుకుంటున్నావు? మార్చుకున్నావు నీ హృదయాన్ని, నీ పాత రోత జీవితాన్ని మార్చుకుంటున్నావు. అందుకే ఈ నామములో రక్షణ ఉందని నువ్వు గుర్తుపట్టావు. అందుకే రక్షణ పొందడానికి నువ్వు సిద్ధపడి ఉన్నావు. కనుక బలవంతము అయితే బాప్తిస్మము కానే కాదు. దేవుని స్తోత్రం. కానే కాదు. ఎవరైతే ఆయన్ని పూర్ణ హృదయంతో విశ్వసిస్తారో వాళ్ళు బాప్తిస్మము పొందవచ్చు. ఎవరైనా సరే బాప్తిసం పొందవచ్చు. ఎన్ని మంటలు చేసినా, ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని దోషాలు చేసినా, రకరకాలైనటువంటి అనుభవాలు నడిచినా నువ్వు పూర్ణ హృదయంతో ప్రభువుని కానీ విశ్వసించి పాపి, నేను పాపినయ్యా నన్ను కరుణించయ్యా అని ఒకే ఒక్క మాట అనగలిగితే దేవుడు తప్పకుండా ఖచ్చితంగా ఆయన సహాయం చేసి నీ పాపముల నుండి, నీ శాపముల నుంచి ఆయన ఏం చేస్తాడు? విడిపిస్తాడు. లైట్లు కూడా ఏంటి అబ్బాయి, వెనక చీకటిగా ఉంది. ఎస్, అవునా కాదా? అవునా కాదా? రైట్. అప్పుడు వాళ్ళిద్దరు ఏం చేశారు? మాట్లాడుకున్న తర్వాత
అతడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని
అతడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించుచున్నానని ఉత్తరం ఇచ్చెను.
విశ్వసించుచున్నానని ఉత్తరమిచ్చెను. ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరును నీళ్ళలోనికి దిగిరి.
ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరును. ఇక్కడ మనం గుర్తించవలసినటువంటి ఒక సత్యం ఏంటో తెలుసా? ఆత్మ పొందినటువంటి దైవజనుడును పాపములో ఉన్నటువంటి మనిషి ఇద్దరును ఎక్కడికి దిగారు? నేలల్లోని దిగారు. ఇద్దరు నీతిమంతులైతే అక్కర్లేదు, ఇద్దరు పాపులైతే ఇవ్వడానికి కుదరదు. బాప్తీసం కుదిరిద్దా? కుదరదు. అందుకే ప్రభు అంటాడు, నువ్వు ఆ ప్రాంతానికి వెళ్ళని చెప్పినప్పుడు ఆత్మతో నింపబడి ఆయన వెళ్ళాడు. త్వర త్వరగా వెళ్ళాడు ఆయన దగ్గరికి. ఆ పై భాగంలో ఉంటుంది ఆ మాట.
అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో,
అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో నువ్వు రథము దగ్గరకి పోయి, దేవుడు చెప్తున్నాడు, దేవుని ఆత్మ చెప్తుంది, ఆత్మతో నింపబడిన ఫిలిప్పు, మేడగదిలో పరిశుద్ధాత్మతో నింపబడిన ఫిలిప్పు.
నీవు రథము దగ్గరికి పోయి
అంటే బాప్తిసం ఎవరివ్వాలి అంటే దేవుడు ఆత్మ పొందిన సేవకుడు ఇవ్వాలి, దేవుని చేత అభిషేకం పొందిన సేవకుడు ఇవ్వాలి, దేవుని చేత ప్రతిష్ఠించబడిన సేవకుడు ఇవ్వాలి. అర్థమైందా? ఎప్పుడైతే ఆ ప్రతిష్టతలో ఉన్న సేవకుడు నీళ్ళల్లోని దిగుతాడో, పాపి అయినటువంటి ఆ మనుషుడు కూడా నీళ్ళలోని దిగుతాడో, అప్పుడు ఈయన ఆయనకి ఇవ్వటానికి వీలు కలుగుతుంది. అదే ఆత్మ లేకపోతే ఇవ్వడానికి కుదరదు, అది చెల్లదు, చెల్లదు, చల్లనే చెల్లదు. అందుకే బాప్తిజం ఇవ్వాలంటే పరిశుద్ధాత్మ నింపుదల కలిగిన వ్యక్తే కావాలి బాప్తిసాలు ఇవ్వాలి అంటే. దేవుని స్తోత్రం. కానీ బాప్తిసాలు ఇచ్చేటప్పుడు రెండు వేల మంది, పదిహేను వందల మంది, మూడు వేల మంది, వెయ్యి మంది, పన్నెండు వందల మంది అట్లా బాప్తీసాలు తీసుకుంటారు. కానీ పరిశుద్ధాత్మ నంబరు
కానీ చిన్నపిల్లల మీరు ఉపవాసం ప్రార్థన అనుకోండి, వెంబటే తీసేసుకుంటారు. మా అమ్మ కూడా తీసుకుంది, ఆడే తీసుకుంది. జనం మన జనం ఫస్ట్కే పోతుంది, ఒక రోజులోనే.
అక్కడ తీసుకోకూడదు. నీకు వాక్యం తెలవాలి, వాక్యం వెదగాలి, వాక్యం వింటూ ఉండగానే నీకు మారు మనసు రావాలి, నీ దేవుని కోసం బ్రతకాలి, నాకు ప్రభువు కావాలి, ఇప్పుడు దాకా ఏదో జీవించాను, ఇక మీద నేను అలా జీవించొద్దు, నా ప్రభు కోసం జీవించాలి, ఆయన రాజ్యం కోసం జీవించాలి అన్న ఆ వైరాగ్యం నీకు వస్తేనే బాప్తీసం తీసుకోవాలి. ఒకవేళ తీసుకున్నాం అనుకుంటే ఆ వైరాగ్యం రాకుండా పడిపోయే ప్రమాదం ఉంది, పడిపోయే ప్రమాదం ఉంది. కనుక చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఎలా బాప్తీసం తీసుకోవాలి? ఇద్దరు దిగారు నీళ్ళలోకి, ఆ తర్వాత వాళ్ళు బాప్తీసం తీసుకున్నారు, ఆ తర్వాత ఒడ్డుకొచ్చారు, తర్వాత వెళ్ళిపోయారు. సంతోషంతో వెళ్ళిపోయారు అనే పదం కూడా ఉంటుంది అక్కడ. అలాగే కంటిన్యూషన్ చదివితే
అంతటా
అంతటా ఫిలిప్పు అతనికి బాప్తిస్మం ఇచ్చెను.
ఫిలిప్పు అతనికి బాప్తిసం ఇచ్చెను. వారు నీళ్ళలో నుండి వెడలి వచ్చినప్పుడు
వారు నీళ్ళల్లో నుండి వెడలి బయటికి వచ్చిన తర్వాత ప్రభు ఆత్మ ఆ ఫిలిప్పును కొనిపోయెను.
ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను. నపుంసకుడు సంతోషించుచు త్రోవను వెళ్ళెను.
నపుంసకుడు సంతోషించుచు, సంతోషం వాళ్ళిద్దరు ఎవరికి వచ్చింది? బాప్తిసం పొందిన వారి జీవితంలో సంతోషం ఉంది. బాప్తిసం పొందిన వాని యొక్క తన బ్రతుకు మారిపోయింది. అమ్మా, ఎంతకాలం ఈ పాపంలో ఉన్నానో, నా పాపమంతా పోయింది, నేను తేలిగ్గా ఉన్నాను, ప్రశాంతంగా ఉన్నాను, నా మనసులో ఇప్పుడు నెమ్మది సమాధానం ఉందని ఆయన సంతోషంతో వెళ్ళిపోయాడని వాక్యం చెప్తుంది. కానీ ఆత్మ ఎవరిని తీసుకెళ్ళిపోయిందట? ఫిలిప్పుని తీసుకొని వెళ్ళిపోయింది. ఫిలిప్పు వెళ్ళిపోయాడు, ఆత్మ తీసుకొని వెళ్ళిపోయింది ఫిలిప్పు ఫిలిప్పుని ఆయన వెళ్ళిపోయాడు. అపొస్తలుల కార్యాలు రెండవ అధ్యాయం ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది.
వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని
వాక్యాన్ని వినాలి. అక్క మీరు అన్నారు కదా, వినండి, వాక్యాన్ని వినాలి. వారు ఈ మాట వినే
హృదయములో నొచ్చుకొని,
హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు మీరు మారు మనసు పొందండి, పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడును యేసుక్రీస్తు నామమున.
సహోదరులారా, మేమేమి చేతుము? పేతురుని కడమ అపోస్తలుడు అడగగా పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి.
ఏ నామంలో పొందాలి? యేసుక్రీస్తు నామంలో పొందాలా? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో పొందాలా? మత్తయి ఇరవై ఎనిమిది ఇరవై. ఇది ఎక్కడే పెట్టుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళండి.
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించు
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుచు.
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు.
ఆ పై వాక్యం, తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో పరిశుద్ధాత్మని యొక్క నామమున బాప్తిస్మం ఇవ్వండి అనే పదం నిన్న వాక్యం పద్దెనిమిదా పంతొమ్మిది.
కాబట్టి మీరు వెళ్ళి
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను నాకు విశ్వాసులుగా కాదు శిష్యులుగా చేయాలి.
శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు
వినండి వినండి, విశ్వాసులుగా కాదు శిష్యులుగా చేయాలి. శిష్యులు అంటే ఎవరు? సేవకులు. కాలాన్ని బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండాలి అన్న పదం ఇదే. మరలా మీకు మూల పాఠాలు మరొకటి బోధించవలసి వచ్చేను అని రాయబడి ఉంది. అంటే దాని అర్థం ఏంటి? మనం నేర్చుకోవట్లేదు, వచ్చుచున్నాం కానీ నేర్చుకోవట్లా. అనేక జనములను మీరు శిష్యులుగా చెయ్యండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు
తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను
బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించానో వాటన్నిటిని గైకొనవలనని వారికి బోధించండి.
వారికి బోధించు.
హల్లెలూయా. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించారో వాటన్నిటిని గైకొనాలి అని ఖచ్చితంగా చెప్పండి. అవి చెయ్యాలి అని చెప్పండి, వాటి ప్రకారం నడవాలి అని చెప్పండి. బాప్తిసం పొందే వాళ్ళకి తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో పరిశుద్ధాత్మని యొక్కయో నామమున వారికి ఏం చేయాలి? బాప్తిస్మము ఇవ్వండి అన్నారు. ఇప్పుడు ఏ నామంలో బాప్తిస్మం ఇవ్వాలి? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం ఇవ్వాలా? లేకపోతే అపొస్తలుల కార్యాలు రెండవ అధ్యాయంలో చెప్పినప్పుడు మీరు యేసు నామమున బాప్తిసం పొందండి అన్న పదం రైటా? యేసుక్రీస్తు స్వతహాగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం అన్నాడు. మరి వాళ్ళు యేసునామం అని ఎందుకు చెప్పారు? పేతురు గారు ఎందుకన్నాడు ఆ మాట? అది తెలియాలి అంటే అపోస్తుల కార్యాలు పంతొమ్మిదిలోకి వెళ్ళాల్సిందే. మరలా అపోస్తుల కార్యాలు పంతొమ్మిదవ అధ్యాయంలో
అపోలో కొందరు కొరింథీలో
అపోలో కొరింథీయునికి వచ్చినప్పుడు జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశమున సంచరించుచు వచ్చినప్పుడు ఆ కొందరు శిష్యులను చూసి, అరే బాయ్, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందారా అని వారిని అడిగారు.
జరిగినదేమనగా, పౌలు దేశమునకు వచ్చి కొందరు శిష్యులను చూసి అని వారిని అడగగా,
ఇప్పుడు అదే మాట అదే మాట మీరు పరిశుద్ధాత్మను పొందారా అంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా? పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మాకు తెలియదు అన్నారు. మరి పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతి మీకు తెలిసినప్పుడు ఎందుకు పొందలేదు? నా మాట మీకు అర్థమైందా? వాడు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతి వాళ్ళు తెలియలే, అందుకే వాళ్ళు మాట్లా వాడు పొందలేకపోయారు. మరి పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతి నీకు తెలిసినప్పుడు నువ్వెందుకు పొందలేదు? ఇది ప్రశ్న. దీని జవాబు ఏంటి? నువ్వే రాసుకో, పక్కన డాష్ పెట్టుకొని రాసుకోవాలి, దాని జవాబు నువ్వే రాయాలి. పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతి నీకు తెలుసు, ఆత్మదేవుడు దిగి వచ్చిన సంగతి నీకు తెలుసు, కానీ వాళ్ళకి తెలియలా. ఎందుకు తెలియలేదు? అయితే మీరు ఏ నామంలో బాప్తీసం పొందారు, ఏ విధంగా బాప్తీసం పొందారు అని పౌలు గారు వాళ్ళని అడిగారు. అప్పుడు ఆయన ఏమన్నాడు? కంటిన్యూషన్.
అప్పుడు అతడు, అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తిస్మం పొందితిరి అని అడగగా,
అప్పుడు అతడు, అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తిస్మం పొందారు అని అడిగారు.
వారు యోహాను బాప్తిస్మమును బట్టి అని చెప్పిరి.
వారు హల్లెలూయా. ఏ బాప్తిస్మం? ఆ దినకాలాల్లో యోహాను యొక్క బాప్తిస్మం వాడుకగా ఉంది. యోహాను బాప్తిసం పొందారండి, యోహాను బాప్తిసం ఇస్తున్నారండి, యోహాను బాప్తిసం, యోహాను బాప్తిసం, యోహాను బాప్తిసం అంటారా లేదా? అంటారా లేదా? ఇది యేసుక్రీస్తు మందిరం అనరు. ఎవరు నడితే ఎలీషాపాల మందిరంలో పోతాం పాండి, ఎలీషాపాల మందిరంలోకి వెళ్దాం పాండి అంటారు. అంతేననేది అవునా కదా? అంతే కదండి. ఎక్కడికైనా పోతే ఎలీషా వాళ్ళ మందిరంకి వెళ్దాం, ఎలీషా వాళ్ళ మందిరంకి వెళ్దాం, నాదే మందిరం. అలా పేరు పడిపోయింది. ఎలీషాన మందిరం, ఎలీషాన మందిరం, ఎలీషాపాలన మందిరం అని పేరు పడిపోయింది. ఇప్పుడు దీని ఏసీ మందిరం అంటారు, ఎవరు చూసినా ఎలీషాపాలన మందిరం అంటున్నారు. నేనేమన్నా సిలువ వేయబడ్డానా? నేనేమన్నా రక్తం కార్చానా? నేనేమన్నా సిలువెక్కానా? లేదు కదా. మరి ఎలీషాపాల మందిరం ఏంది? ఇరవై అధ్యాయంలో ఏమని రాయబడింది? అపొస్తలుల కార్యాలు ఇరవై ఎనిమిది అనుకుంటా. దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘాన్ని కాయటానికి దేవుడు దేని యందు మిమ్మల్ని అధ్యక్షులుగా ఉంచారో. ఇరవై
ఆ యావత్తు మందను ఇరవై ఇరవై ఎనిమిది.
ఇరవై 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 ఎనిమిది చదువు.
ఆ యావత్తు మందను గూర్చి
ఆ యావత్తు మందనకు వచ్చే
మీ మీ మట్టుకు మిమ్మల్ని గూర్చి
మీ మట్టుకు మీరు జాగ్రత్తగా ఉండండి. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘాన్ని కాయటానికి
పాలించిన తన సంఘమును
తన సంఘాన్ని కాయటానికి పరిశుద్ధాత్మ మిమ్మలను, చూసారా, పరిశుద్ధాత్మ మమ్మలను అధ్యక్షులుగా ఉంచారు.
పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో.
అప్పుడప్పుడు అధ్యక్ష, పార్లమెంట్లోనా లోక్సభలోనా అధ్యక్ష అంటారు, అసెంబ్లీలోనా అది. ఎందుకంటే వార్తలు అనేది ఆయనే కాబట్టి ఆయన బాగా తెలుసు. వార్తలు చదువుతున్నది ప్రయాగ రామకృష్ణ, టైటిల్ వచ్చింది అనమాట. వార్తలు చదువుతున్నది ప్రయాగ రామకృష్ణ. ముందుగా మీకు హెడ్లైన్స్. అమెరికాలో డెడ్ లైన్, ఇరాక్లో అగ్ని ప్రమాదం, ఇలాగ లైన్లన్నీ వస్తాయి. ఆ తర్వాత ఒక్కో దాని గురించి చెప్తూ ఉంటారు వార్తలు చదివేటప్పుడు. అయ్యే కదండి, ముందుగా హెడ్లైన్స్ అంటారు. అందుకే ఆయన వార్తాహరుడు. గాబ్రియల్ అని పెట్టాల్సింది ఆయనకి, జాయ్ అని పెట్టారు ఎవరు. నేనైనా పెట్టింది, ఎవరైనా పెట్టారు నీకు? ఏసన్ గారు పెట్టి జాయ్ అని పెట్టాడు. జాయ్ అంటే ఏంటి? సంతోషం. జీవితంలో సంతోషం ఉందా లేదా? మరి ఎందుకు ఆ పేరు వచ్చింది నీకు? రైట్ అమ్మా, కూర్చో. దేవుడా, కూర్చొని తింటాడు, ఏ పని పోయే పని లేదంటావా? కూర్చొని తినే వాళ్ళంత కష్టము, పని చేసే వాళ్ళకి అంత కష్టం అనిపించదు తెలుసా నీకు? కూర్చొని తినే వాళ్ళకే కష్టంగా ఉంటుంది. ఒకరి మీద ఆధారపడాలి, ఒకరిని అడగాలి, ఒకరు తెచ్చిపెట్టాలి, వాళ్ళు బ్రతిలాడుకోవాలి, అర్థమైందా? వాళ్ళు ఇచ్చేదాకా చూడాలి, ఎదురు చూడాలి, అన్నిటికీ వెళ్ళాలన్న కష్టం, ఉండాలన్న కష్టం. ఆ బాధ ఇంత అంత కాదు. ఆయన బాధ తెలుసా? ఆయనకే తెలిసిద్ది, అది మనకు తెలియదు, ఎందుకంటే కళ్ళు లేవు కనుక ఆయనకే తెలిసిద్ది, ఎవరికి తెలియదు ఆ బాధ. ఓకే, మీ యజమాను నేను తాగొచ్చి రెండు తన్నులు దన్న సాయంత్రం కల్లా హా అని నవ్వుతావు, అది నీ ఆనందం. కానీ అట్ట కాదు కదా, ఆయనకి ఎవరున్నారు? చదువుతున్నా మామూలుగా మాట తిట్టుకొని మాట్లాడుకున్న లేరండి, మాట్లాడుకుంటా లేదా, సర్లే ఇంకెందుకులే గొడవదా, సమాధాన పడదాం అనుకుంటారు, అడ్జస్ట్ అయిపోతారు జీవితం కాబట్టి. కానీ ఆయనకి ఎవరు లేరు మాట్లాడటానికి పాపం. ఉన్నారా? ఇళ్ళ పక్కన వాళ్ళు ఏమైనా మాట్లాడుతున్నారా? ఎవరో ఇళ్ళ పక్కన వాళ్ళు ఏమయ్యా తిన్నావా అంటే, ఆ తిన్నానమ్మా తిన్నానమ్మా అంతే. ఏదో ఒక రోజు రెండు రోజులు రోజు మాట్లాడతారండి, వాళ్ళు మాత్రం మాట్లాడలేరు కదా. అందుకే ఆయనకి చాలా కష్టం ఉంటుంది. ఒకరిని బ్రతిలాడుకోవాలా, ఇన్నిసార్లు ఫోన్ చేసి తీసుకుంటారేమో అని కూడా ఆయనకు అనిపించింది. అయినా కానీ నా కళ్ళు లేవుగా, నన్ను తీసుకెళ్ళాలి కదా, రోడ్డు మీద రాగా అని ఫోన్ చేస్తాడు. అయినా మేము ఎవరో ఒకళ్ళు పంపిస్తూనే ఉంటాం. ఆయన కళ్ళు లేవు కనుక ఆయన బాధ ఎట్లా ఉంటుందంటే అలాగుంటుంది.
ఓకే, ఇప్పుడు ఎక్కడున్నాం మనం? దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించినటువంటి సంఘానికి ఆయన అధ్యక్షులుగా దేవుడు మమ్మల్ని పెట్టాడు. ఇప్పుడు సంఘం ఎవరిది? ఆయన ఏం కార్చాడు? రక్తం కార్చాడు. అందుకే యేసు నామములో కాకుండా యోహాను బాప్తీసం జరిగింది. యోహాను బాప్తిస్మం ఏంటి? మత్తయి సువార్తమానం మూడవ అధ్యాయంలో మీరు చూడొచ్చు ఏడో వాక్యం, అంతేనా? మత్తయి మూడు ఏడు. మత్తయి ఆ ఆ ఆ అనేకులు బాప్తిస్మము పొందవచ్చే చూచి ఏ సంతానం?
అతడు పరిసయ్యుల పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్మము పొందవచ్చు వచ్చుట చూచి, సర్పసంతానమా?
ఇప్పుడు బాప్తిస్మం ఎవరికి ఇవ్వాలా? సర్ప సర్ప సంతానం అంటే ఆది కాండంలోకి వెళ్ళాలి, ఆది కాండంలోకి వెళ్ళాలి. నీ సంతానమునకు
మరియు నీకును స్త్రీకిని
నీకును స్త్రీకిని వైరాన్ని కలుగు చేస్తాను, నీ సంతానానికి
నీ సంతానము కలుగజేసేదను, అది తల మీద కొట్టును, నీవు దాన్ని మడిమె మీద కొట్టుదు అని చెప్పెను.
అది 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 సర్ప సంతానం బాప్తీసం పొందాలి. సర్ప సంతానం అంటే సాతాను సంతానం అని అర్థం. సాతాను సంతానం అంటే లోకంలో తిరిగాం, నచ్చాం, బ్రతికినట్లుగా ఉన్నాం. మనం చెప్పాను కదా లోకుల గుంపని, అన్నిట్లో దేవుడు ఉన్నాడని చెప్పే గుంపును చూసావా? ఆ గుంపులోంచి బయటికి రావాలి. సర్ప సంతానమా, రాబోయే ఉగ్రత నుండి మీకు బుద్ధి చెప్పిన వాడెవడో మారు మనసుకు తగ్గ ఫలాలు మీరు ఫలించండి అంటే వాళ్ళు మారు మనసు నిమిత్తం యోహాను బాప్తిస్మం ఇచ్చాడు. ఇచ్చాడా లేదా? మారు మనసు తగిన ఫలాలు మీరు ఫలించండి అన్నాడు. అంటే మారు మనసుతో వాళ్ళు బాప్తీసం పొందారు. ఇది యోహాను యొక్క బాప్తిస్మం ఆ దినాన్ని బాగా వాడుకగా ఉంది. ఒరే యోహాను బాప్తీసం కాదురా మీరు పొందాల్సింది, యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందండిరా, ఆయన పరలోక రాజ్యం నుంచి వచ్చాడు రా, నీ కొరకు నా కొరకు వచ్చాడు కదరా అని చెప్పి యేసునామాన్ని తెలియజేయటానికే ఆయనే రక్షకుడు, ఆయన నామంలోనే రక్షణ ఉందని యేసునామం అని చెప్పాడు పేతురు గారు. అది రహస్యం. కానీ బాప్తీసం ఇచ్చేటప్పుడు ఏ నామములు ఇవ్వాలా? అది అది అవునా కదా? అవునా కదా? అది ఇప్పుడు శారమ్మ బాప్తీసం ఇచ్చింది అనుకోండి, బాప్తీసం ఆ బాప్తీసం వాడికి అయిపోయింది. సూరకంద ఆ బాప్తీసం కాదు ఈ బాప్తీసం తీసుకోవాలి, ఏసునామములు ఆయన్ని దిగొచ్చాడు రక్షకుడు అని చెప్పాలి. అందుకని ఏసునామం ప్రస్తావించబడింది. కానీ బాప్తీసం ఇచ్చేటప్పుడు ఏ నామములు ఇవ్వాలా? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలోనే బాప్తీసం ఇవ్వాలి, ఏసునామములు ఇవ్వకూడదు. ఎందుకని దేవుడు చెప్పిన మాట తప్పిపోయింది, మనం పాటించిన వారం అయిపోతాం. నా మాట మీకు అర్థమైనయా? అర్థమైనయా? అందుకని ఆ దినకాలాల్లో యేసుక్రీస్తు గురించిన ఆ ఆ బోధకే ముందు యోహాను బాప్తిస్మం ఇచ్చాడు కనుక ఆ బాప్తిస్మం ఆ ప్రాంతమంతా యోహాను గురించి తెలిసిపోయింది. ఆయన బాప్తిస్మం ఇస్తున్నాడు, ఆయన బాప్తిస్మం ఇస్తున్నాడు అని. అందుకని యోహాను ఇచ్చిన బాప్తిస్మం అన్నారు వాళ్ళు.
యోహాను బాప్తీసం ఇచ్చేటప్పటికి ప్రభు ఇంకా సేవ మొదలు పెట్టలేదు, మొదలు పెట్టల. యోహాను దగ్గర ఈయన బాప్తీసం తీసుకున్నాడు. ఇప్పుడే కాని నీతి యావత్ ఇలా జరగడానికి దేవుడు మనకి సిద్ధపరిచాడని చెప్తాడు. ఆ తర్వాత యోహాను చనిపోయిన తర్వాత, తలగొట్టించిన తర్వాత అప్పుడు యేసుక్రీస్తు సువార్త ప్రారంభిస్తాడు. ఎన్ని క్రమాలు సువార్త ప్రారంభించి అప్పుడు వెళ్ళి సువార్తను ప్రకటించడానికి ఆయన వెళతారు. అప్పుడు ఆయన సువార్త ప్రకటించినప్పుడు బాప్తీసాలు ఇచ్చారు. కానీ యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత, సిలువ వేయబడి తిరిగి లేచి ఆయన వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరూ బాప్తీసాలు ఇచ్చేటప్పుడు అప్పుడు మారు మనసును యేసుక్రీస్తు నామములో పాప క్షమాపణ ఉంటుందని, అప్పుడు పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడు అనే పదం అపోస్తల కార్యాలు ఇందాక మీరు రెండవ అధ్యాయం ముప్పై ఆరో వాక్యం నుంచి చదువుతున్నారు. వారు ఈ మాట విని వారి హృదయంలో నొచ్చుకొని పేతురులను అపోస్తులను అడగగా, పేతురు ఏ మనసు పొందాలా?
సహోదరుల పేతురు, మీరు మారు మనసు పొంది
మీరు మారు మనసు పొందే. ఏ మనసు పొందాలి? మీరు మారు మనసు పొందే.
పాప క్షమాపణ నిమిత్తము
అద్దుగో అక్కడ స్టార్ట్ అయింది మారు మనసు పొందాలి. అది యోహాన్ నేర్పాడు. నేను చెప్పేది ఏంటో తెలుసా? పాప క్షమాపణ నిమిత్తం. ఏ దేని నిమిత్తం? పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడును
యేసుక్రీస్తు నామమున
అది బాప్తిస్మం పొందాలి.
పొందుడి.
ఇప్పుడు యోహాన్ ఇచ్చింది ఏ బాప్తిస్మం? అది. యేసుక్రీస్తు ఇచ్చింది ఏ బాప్తిస్మం? యేసునామలో పాప క్షమాపణ నిమిత్తం. ముందు ఎందుకు తీసేయలేదు? మారు మనసు పొందిన తర్వాతే నీకు పాప క్షమాపణ వచ్చింది. నేను ఈ పొరపాటు చేశానయ్యా, క్షమించయ్యా అనాలి అంటే ఈ ప్రక్రియ జరగాలి. మారు మనసు కావాలా లేదా? కావాలా లేదా? మారు మనసు కావాలి. తర్వాత పాప క్షమాపణ దగ్గర ప్రభువుని అడగాలి, పాపిని క్షమించయ్యా అని అడగాలి. అప్పుడు బాప్తీసం తీసుకోవచ్చు. బాప్తీసం తీసుకున్న తర్వాత మనకి ఇవ్వబడే వరం ఏంటో తెలుసా? అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరంతో వరాన్ని పొందుతారు, లేదా వరంతో నింపబడతారు. బాప్తీసం పొందిన తర్వాత వచ్చే నెక్స్ట్ బ్లెస్సింగ్ ఏంటంటే హోలీ స్పిరిట్. ఏంటది? పరిశుద్ధాత్మ నింపుదల. బాప్తీసం పొందిన తర్వాత పరిశుద్ధాత్మ నింపుదల రావాలి, అంతే. పరిశుద్ధాత్మ నింపుదల కానీ లేకపోయిందనుకోండి, నువ్వు ఎదగట్లేదు, అభివృద్ధి చెందటం లేదు, ఆత్మీయ ఎదుగుదల లేదు, ఆత్మను పొందదగ్గ జీవితం లేదు, ఆజ్ఞ అతిక్రమంలో ఉన్నావు. ఆజ్ఞ అతిక్రమమే పాపం, పాపం వల్ల వచ్చే జీతం మరణం. అందుకే అంటాడు ఒకటవ అధ్యాయం అపోస్తలుని, ఆయన వారిని కలుసుకుని ఇలాగూ ఆజ్ఞాపించెను. అంటే దాని అర్థం ఏంటి? బాప్తీసం పొందిన తర్వాత మీరు పరిశుద్ధాత్మను పొందాలి అన్నది ఆజ్ఞతో కూడింది.
అందుకే వాక్యం చదివారు, మారు మనసు పొందారు, ఆ తర్వాత బాప్తిసం పొందారు, ఆ తర్వాత పరిశుద్ధాత్మలో నింపుదల కలిగింది. ఇన్ని ప్రక్రియలు ఉంటాయి. పోంగంటే అమ్మటి ఇచ్చేయకూడదు. అందుకే మూడు దినాల కూటాలు ఎందుకు? కొన్ని వాక్యాలు తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, దాంట్లో మన జీవితం ఎలాగుందో, మనం ఎక్కడున్నామో తెలుసుకొని సరి చేసుకొని, లేదు నీ ప్రభు కోసం ఇలా బ్రతకాలి అన్న సత్యాన్ని మనం గుర్తుపట్టి ఆ విధంగా రక్షణ పొంది రాకడికి రాజ్యాన్ని సిద్ధపడాలి అన్న సంకల్పంలో దేవుడు క్రమాన్ని పెట్టాడు. ఆ క్రమం ప్రకారం వెళ్ళాలి. అందుకే బాప్తిస్మం ఎవరికో తెలుసా? పాపులైనటువంటి వారి బాప్తిస్మం. బాప్తిస్మము ఎందుకో తెలుసా? నువ్వు నెక్స్ట్ పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందటానికి. పరిశుద్ధాత్మ ఎందుకో తెలుసా? పరలోక రాజ్యంలోనికి నువ్వు వెళ్ళటానికి. బాప్తిస్మం ఎవరివ్వాలి తెలుసా? ఆత్మతో నడిపించబడుతున్నటువంటి సేవకులు ఇవ్వాలి. ఏ నామములు ఇవ్వాలి? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములు ఇవ్వాలి. ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలాగా ఇచ్చేది కాదండి బాప్తిస్మం. ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలాగ ఇచ్చేది కాదు బాప్తిస్మం అంటే. ఎవరు పడితే వాళ్ళు తీసుకునేది కాదు బాప్తిస్మం అంటే. మారు మనసు పొందిన వాళ్ళే తీసుకోవాలి. యేసుక్రీస్తుని విశ్వసించాలి పూర్ణ హృదయంతో, వాళ్ళు మాత్రమే తీసుకోవాలి. ఎక్కడ తీసుకోవాలి? నేలల్లోకి దిగి తీసుకోవాలి. యేసుక్రీస్తు ఎక్కడ తీసుకున్నాడు? యొర్దాను నదిలో తీసుకున్నాడు. నపుంసకుడు ఎక్కడ తీసుకున్నాడు? అక్కడ ఏదో ఒక పెద్ద చెరువు లాంటిది ఏదో ఒకటి ఉంది, కాలువ, కొలను ఏదో ఉంది, గుంట లాంటిది, అక్కడ తీశారు. చల్లిచ్చే బాప్తీసం సెల్లదో, జెండా పెట్టేసి జెండా కింద దాటిపోయే బాప్తీసాలు చెల్లో. సాల్వేషన్ ఆర్మీ వాళ్ళు ఇస్తారు ఈ బాప్తిస్మం, జెండా కింద బాప్తిస్మం అని. కొంతమంది చిలకరిస్తాడు, అనేక జనులను ఆయన చిలకరించును అని ఉంటుంది, చిలకరింపు బాప్తిస్మం. అవి చెల్లో. ముంచుడ బాప్తిస్మం. బాప్తిస్మము అనగా పాతి పెట్టుట అని అర్థం. నీ పాపాల విషయంలో, నీ దోషముల విషయంలో నువ్వు ముంచుట అనగా పాతి పెట్టుట అని అర్థం. చచ్చిపోయిన వ్యక్తిని ఎలాగైతే భూమిలో పెట్టేస్తారో నేలలో అలాగెందుకు ముంచుతారంటే, ఇక నువ్వు పాపాల విషయంలో చనిపోయావు, నీతి విషయంలో మరలా నీకు జన్మ అనేది వచ్చింది అని నీటి ద్వారా నోవాహు ఓడలో ఉన్న వాళ్ళు ఎనిమిది మంది రక్షించబడ్డారు అని చెప్పిన ఆ బాప్తీసానికి సాదృశ్యంగా ఉన్నటువంటి బాప్తిస్మం అని పేతురు రాసిన పత్రిక చెప్తుంది మనకి. కనుక మన పాపాలు, మన దోషాలు, శాపాలు అన్నింటినీ ప్రభు దగ్గర ఒప్పేసుకొని బాప్తీసం పొంది నీతిమంతులంగా, యథార్థవంతులంగా మన బాప్తీసం తీసుకొని జీవించాలి అన్నదే దేవుని యొక్క సంకల్పం. హల్లెలూయా. అవునంటారా కాదంటారా? అది తీసుకోవచ్చు. బాప్తీసానికి వయసు ఏమైనా ఉందా?
తీసుకుంటామని కూడా సిద్ధపడ్డావా? బాప్తీసానికి వయస్సు ఏమైనా ఉందా? పన్నెండు సంవత్సరాలు దాటితే తీసుకోవచ్చు. ఎందుకో తెలుసా? పన్నెండు సంవత్సరాలకి ఎదుగుతారు పిల్లలు. ఎదుగుతారా ఎదగరా? ఎదుగుతారా ఎదగరా? వాళ్ళకి అక్కడి నుంచి అన్నీ తెలుస్తాయి, మంచి చెడ్డలు అన్నీ తెలుస్తాయి ఎదిగిన పిల్లలకి. అందుకని పన్నెండు సంవత్సరాలు జన్మ కర్మ పాపాలు ఉంటాయి. ఐదు సంవత్సరాలు జన్మ పాపము, ఏడు సంవత్సరాలు కర్మ పాపం అని ఉంటుంది. అర్థమైందా? జన్మ పాపం అంటే నా తల్లి పాపంలో నన్ను గర్భాన్ని ధరించిందని కీర్తనాకారుడు చెప్పాడు. నేను రహస్యమందు పుట్టిన వాడినని చెప్తాడు. అది జన్మ పాపం. కర్మ పాపం అంటే ఈ లోకానికి వచ్చిన తర్వాత సూర్యుని కింద జరిగే వివిధమైనటువంటి అన్యాయపు పనులు, ఆలోచనలు మారిపోతాయి, తలంపులు మారిపోతాయి, శాపం, ఇవన్నీ జన్మ కర్మ పాపాలన్నీ కూడా వస్తున్నటువంటి ఆ పాపాలన్నీ కూడా తొలగించుకోవడానికి ఆలోచన చేసే ఒక వయసు కావాలి అది. అందుకే మెచ్యూరిటీ ఏజ్ అంటారు దాన్ని. అంటే అక్కడి నుంచి వాళ్ళకి మేలు కీడుల వివేచన తెలుసు, మంచి చెడ్డల వివేచన తెలుసు, ఆలోచించగలిగిన స్వతహాగా జ్ఞానం వచ్చింది వాళ్ళకి. అందుకని ఏజ్ పెట్టారు అక్కడ, ఒక ఏజ్ పెట్టారు అక్కడ. హల్లెలూయా. అందుకని పన్నెండు సంవత్సరాలు నిండిన ఏ వ్యక్తి అయినా సరే పదమూడు ఎంటర్ అయితే చాలు బాప్తిసం పొందొచ్చు. ఎప్పుడు వరకు పొందొచ్చో తెలుసా? లాస్ట్ చచ్చిపోయే రోజు దాకా కూడా పొందొచ్చు. నీకు తెలియదు అనుకోండి, రేపు చచ్చిపోతాం అనుకోండి, ఈరోజే నీ ప్రభుని గురించి తెలిసిందనుకోండి, ఇంతకాలం నీకు తెలియలా, అప్పుడు నువ్వు వెంటనే బాప్తిసం పొందొచ్చు. ఎందుకో తెలుసా? ఒకవేళ పరలోక రాజ్యం నీకు రాకపోయినా నూతన భూమిలోకైనా వెళ్ళిపోతావు. ఎందుకంటే ఆత్మ లేదు కనుక, ఆత్మ లేదు కనుక. అందుకే మాట వింటున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, బాప్తిస్మం నీ జీవితంలో చాలా ప్రాముఖ్యమైంది. మొట్టమొదటిది మారు మనసు ప్రాముఖ్యమైంది, తర్వాత బాప్తిసం ప్రాముఖ్యమైంది, ఆ తర్వాత పరిశుద్ధాత్మ ప్రాముఖ్యమైంది, ఆ తర్వాత వేరుబాటు జీవితం. ఎవరితో పడితే వాళ్ళతో, ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ వీళ్ళతో కలవకూడదు. మనం అన్నిటికి వెళ్ళొచ్చా అని నన్ను క్వశ్చన్ వేశాడు. మనం అన్నిటికి వెళ్ళకూడదు. క్రైస్తవ సంబంధం కాని దేనికి వెళ్ళకూడదు. వేరుబాటు కలిగి ఉండాలి, వేరుబాటు జీవితం ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి మనం. నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? అది అలాంటి జీవితం మనం చేయాలి. చేస్తేనే సపరేటెడ్ లైఫ్ అంటారు. అది దేవునికి స్తోత్రం కలుగును గాక. బాప్తిసం అంటే సామాన్యమైన విషయం కాదండి. ఒక క్రొత్త జీవితం, నూతనమైన జీవితం. ఆ అనుభవాలు నీవు నేను మనం ముందుకే కొనసాగాలి. అందుకే పాతవి గతించెను సమస్తము క్రొత్తవాయను అని రాయబడింది. పాత జీవితం స్వస్తి చెప్పాలి. పాత జీవితం నీళ్ళలో పాతి పెట్టేయాలి. పాత జీవితం ముగింపు అయిపోవాలి. క్రీస్తునందున్నవాడు నూతన సృష్టి అని రాయబడింది. క్రొత్తగా జన్మించాడు అని రాయబడింది. మనం అప్పుడు